అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పథకాలు, రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా మొన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి 16వ విడత నిధులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ 16వ విడత నిధుల కింద రైతుల ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే విడుదలవుతూ ఉన్నాయి. ఇక 2000 రూపాయలు ఈరోజు అయితే ఈ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీకి సంబంధించినటువంటి నిధులను కూడా విడుదల చేశారు. ఇక సున్నా వడ్డీ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా వారు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారికి 5,000 రూపాయల నుంచి 10,000 ఇలా 20,000 రూపాయల వరకు కూడా వారికి వడ్డీ డబ్బులు తిరిగి అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఈ డబ్బులు అయితే మనకు జమ అవుతున్నాయి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు. ఇక ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా డబ్బులు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇంకా ఎవరికైనా సరే డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. ఇక అప్పటికీ కూడా డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు 155251 నెంబర్కు ఫోన్ చేసి, మీరు టోల్ ఫ్రీ నెంబర్ అండి ఇది, ఎటువంటి డబ్బులు కూడా మీకు కట్ అవ్వవు. మీరు ఫోన్ చేసి మీకు గ్రీవెన్స్ కనుక రైజ్ చేసినట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ అది కూడా వీలు కాకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా మీరు వివరాలు అనేటివి తెలుసుకోవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.